లక్ష్మీ బాలానా వెనువెంటన్ ఏలన్ వినివీచి నిండి ఏ తెంచుచునే చేలాంఛనంబు పట్టుట కాలో ఏమంటి నన్ను అంబోజముఖీ. ఓ లక్ష్మి, ఆకాశ వీధిలోనే చీర చేరుగు పట్టుకొని వచ్చినాను కదా, నీకు శ్రమ కలిగించినాను కదా లక్ష్మి, ఏమైనా అనుకున్నావా అని అడిగినాడు. అప్పుడు అప్పుడు అడిగినాడు. అమ్మ ఉండి, స్వామి దేవా దేవర ఎడుగులు భావంబున నిలుపుకొనుచు పని నా పనిగా, దేవా దేవర ఎడుగులు భావంబున నిలుపుకొనుచు పని నా పనిగా, ఓ వల్లభ ఏమని ఎద నీ వెంటనే వచ్చి చుంటి నిఖిలాధిపతి. స్వామి, పతిదేవుని నామస్మరణ చేస్తూ పతిదేవుని యొక్క పాద పద్మములు తన హృదయంలో పెట్టుకొని పతిదేవుని యొక్క పాద పద్మని దృష్టి పెట్టడం సతీధర్మం కదా స్వామి, నీ పాదపద్మము ఎందే దృష్టి పెట్టుకొని వచ్చినాను తండ్రి స్వామి అఖిలాధిపతి.